హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, జూబ్లీహిల్స్ లో గెలుపు వీరిదే, ప్రజలంతా కూడా వీరి పక్షాన్నే ఉన్నారు అని చెప్పేసి తాజా సర్వే రిపోర్ట్స్ అయితే వెల్లడిస్తున్నాయి. అసలు ఏం జరుగుతుంది ఏంటి, సర్వే రిపోర్ట్స్ ఏ ఏ సర్వే రిపోర్ట్స్ ఏం చెప్తున్నాయి ఒకసారి తెలుసుకుందాము. వీడియో తప్పకుండా లైక్ చేయండి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ అప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. Jubilee Hills exit poll results అయితే వచ్చేసాయి. గెలుపు వారిదే అని చెప్తూ ఉన్నారు. విషయం ఏంటి అని చూస్తే కనుక ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఎగ్జిట్ పోల్ సర్వే నివేదికలు వచ్చేసాయి. జూబ్లీహిల్స్లో జైకేతను ఎగరవేసేది ఎవరనే విషయాన్ని రిజల్ట్కి ముందే చెప్పేస్తున్నారు. అక్టోబర్ పదమూడో తేదీ నుంచి మొదలైన ఈ ఉప ఎన్నిక పోరులో కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీలు హోరాహోరీగా తలపడడం అయితే జరిగింది. పోటాపోటీగా ప్రచారాలు కూడా నిర్వహించారు. అయితే ఇంత చేసిన పార్టీలకు ఓటర్లు ఎలాంటి తీర్పు ఇవ్వనున్నారు? సర్వే సంస్థలు ఓటర్ల నాడిని పసిగట్టాయా? ఓటర్ల అభిప్రాయం ప్రకారం జూబ్లీహిల్స్లో ఇప్పుడు ఏ పార్టీ గెలనుంది? సర్వే సంస్థలు ప్రకటించినటువంటి ఎగ్జిట్ పోల్స్ వివరాలు ఒక్కసారి తెలుసుకుందాము. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఎగ్జిట్ పోల్స్లో చూస్తే ఎక్కువగా ఓటర్లు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారని చెప్తున్నారు. పబ్లిక్ పల్స్ సర్వే ప్రకారం కాంగ్రెస్కి నలభై ఎనిమిది పాయింట్ ఐదు శాతం, బీఆర్ఎస్కి నలభై ఒకటి పాయింట్ ఎనిమిది శాతం ఇచ్చారు. బీజేపీకి ఆరు పాయింట్ ఐదు శాతం ఓట్లు వస్తాయని అంచనా వేస్తున్నారు. ఇక చాణక్య స్ట్రాటజీస్ అయితే కాంగ్రెస్కి నలభై ఆరు శాతం, బీఆర్ఎస్కి నలభై మూడు శాతం, బీజేపీకి ఆరు శాతం ఓట్లు అని చెప్తున్నారు. నాగన్న సర్వే చూస్తే కాంగ్రెస్కి నలభై ఏడు శాతం, బీఆర్ఎస్కి నలభై ఒక శాతం, బీజేపీకి ఎనిమిది శాతం ఓట్లు. ఇక ఆపరేషన్ చాణక్య అయితే ఎనిమిది ఓట్ల ఎనిమిది వేల ఓట్ల మెజారిటీతో కాంగ్రెస్దే విజయమని ఒకటే సర్వే ఇచ్చేశారు. ఇక జనమైన సర్వేస్ చూస్తే కనుక కాంగ్రెస్కి నలభై రెండు నలభై రెండు పాయింట్ ఐదు శాతం, బీఆర్ఎస్కి నలభై ఒకటి పాయింట్ ఐదు, బీజేపీకి పదకొండు పాయింట్ ఐదు శాతం ఓట్లు వస్తాయని అంచనా వేస్తున్నారు. హెచ్ఎంఆర్ సర్వే చూస్తే కాంగ్రెస్కి నలభై ఎనిమిది పాయింట్ ముప్పై ఒక్క శాతం, మూడు ఒకటి శాతం, బీఆర్ఎస్కి నలభై మూడు పాయింట్ ఒకటి ఎనిమిది శాతం, బీజేపీకి ఐదు పాయింట్ ఎనిమిది నాలుగు శాతం ఓట్లు. ఇక స్మార్ట్ పోల్ సర్వే చూసినట్లయితే కాంగ్రెస్కి నలభై ఎనిమిది, పై బీఆర్ఎస్కి నలభై రెండు, బీజేపీకి ఏడు శాతం దగ్గరగా ఇచ్చారు. ఓవరాల్గా ఎటు చూసినా కూడా అన్ని సర్వే పార్టీలు కూడా కాంగ్రెస్దే ఎన్నికల్లో విజయం అని అయితే కనుక స్పష్టం చేస్తున్నాయి. ఏదైనా ఎగ్జిట్ పోల్స్కి వచ్చే రిజల్ట్స్కి కూడా ఒక్కొక్కసారి మొత్తం రివర్స్ అయ్యే కూడా అవకాశం కూడా ఉంటూ ఉంటుంది. చూద్దాం ఏం జరుగుతుందని. ఇదైతే కనుక లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి.